హాయ్, ఎక్కడికి వెళ్తున్నావు?
ఆచి.
ఎక్కడికి?
మనం rajahmundry వెళ్తున్న గుడికి.
Iskcon temple కానీ. ఎక్కడికి?
గుడికి.
ISKCON Iskcon temple.
stand. ISKCON temple. దీనికి డబ్బులు పెట్టాను.
దేనికి?
దీనికి ఇది ఓడిపోతున్నానే డబ్బులు పెట్టాను. ఏది ఇది? ఇప్పుడు చూడాలంటాయా? అయ్యో ఓడిపోతుంది. చూద్దామా ఎన్ని ఉన్నాయో?
ఏమేస్తావు? కలర్సా?
చూద్దామా?
అన్నీ పోగొట్టేసావు, ఏమీ లేవు.
చూద్దామాగు.
ఇంకా ఉండాలి కదా.
ఇంకా ఉన్నాయి. గో గో సేమ్ సేమ్ కదా. గోబెలమ్మ ఓయ్.
స్లోగా సన్సెట్ పదండి.
ఇంకా మేము ఇప్పుడైతే ఇస్కాన్ టెంపుల్కి వెళ్తున్నాం అనమాట, rajahmundry. ఇదంతా కూడా జేగురుపాడు, మెన్నిపాడు అక్కడ మొత్తం అంతా వాతావరణం అనమాట. అంటే వాతావరణం ఎలా ఉంది, నెక్స్ట్ ఏమో క్లైమేట్, తర్వాత ఏమో ఈ చుట్టూ చూడండి ఇలాగా సన్సెట్ అవుతుంది అనమాట. అప్పుడే ఇంకంతా వీడియో తీస్తున్నాను, బాగుంది కదా సన్సెట్ వీడియో అని తీస్తున్నాను. నెక్స్ట్ అయితే ఇంక వచ్చేసాం అనమాట. మేము ఏమనుకున్నాం అంటే మహాకాళేశ్వర ఆలయం దగ్గర ఉన్నామన్నమాట ప్రెసెంట్. ఇక్కడ రద్దీగా ఉందేమో, అందరూ ఇక్కడికి వచ్చారేమో దర్శనం చేసుకోవడానికి, ఫస్ట్ ఇక్కడ దర్శనం చేసుకుని నెక్స్ట్ అక్కడికి వెళ్తున్నారేమో అనుకున్నాము. కానీ అస్సలు కాదండి, మొత్తం అంతా కూడా ఇస్కాన్ దగ్గర రద్దీ అనమాట. ఇస్కాన్ టెంపుల్కి మామూలుగా నడిచే వెళ్ళాలి. అందరూ కూడా కృష్ణుడి వేషాల్లో, రాధ కృష్ణుడు, గోపికలు, ఇంకొకళ్ళు ఒక్కొక్క డిఫరెంట్ టైప్ అనమాట. అలా రెడీ వస్తున్నారు పిల్లలందరినీ తీసుకుని. కానీ అస్సలు చాలా ఎంత రష్గా ఉందంటే అసలు మాకు దర్శనం అవుతుందా లేదా అన్నది కూడా చాలా డౌట్ అనమాట. లైన్ వచ్చేసి బయట పానీపూరి బండి అది ఉంటుంది కదా కొంచెం దూరంగా, అక్కడి నుంచి లైన్ ఉంది. మేము అసలు దర్శనం అవుతుంది అనుకో కల్లో కూడా అనుకోలేదన్నమాట. అంత బాగా జరిగింది దర్శనం అయితేను. ఇక్కడ చూడండి బయట అంతా తీర్థం అనమాట. ఇంక మనం ఒక తీర్థానికి వెళ్తే ఎలా ఉంటుంది, దర్శనం అవుతుందని నమ్మకం ఉండదు కదా, అలా అన్నమాట. చూడండి బయట అంతా కూడా డెకరేషన్ అంతా ఎంత బాగుంది. ఇవన్నీ వార్షికోత్సవాలు జరుగుతున్నాయి ఇక్కడ. ఇంకా అసలు మామూలు రద్దీ కాదు ఇదంతా. చూడండి మొత్తం ఎంతమంది ఉన్నారు వీళ్ళందరూ కూడా లైన్ ఇక్కడ నుంచి చూడండి లైన్ అదంతా లైన్ మామూలుగా వెళ్ళే రూట్ అనమాట. ఇప్పుడు అంతా లైన్లో నుంచుని వెళ్ళాలి. మా అదృష్టం ఏంటంటే మా వారి ఫ్రెండ్ అందులో చేస్తున్నారనమాట. అందులో ఒక మెంబరు, తన వల్ల అయితే మాకు దర్శనం బాగా జరిగింది. చాలా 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 బాగా జరిగింది అనమాట దర్శనం అయితేను. ఇంకా ఇవన్నీ కామన్ కదా ఇప్పుడు మామూలు. ఇంకా మన కృష్ణుడైతే దర్శనం ఇచ్చాడు. ఇదిగోండి, అస్సలు వీడియోస్ అన్నీ ఏమీ అలవ్ లేవు అక్కడ. వీడియోస్ అస్సలు తీనివ్వట్లేదు. లోపల ఒక్క సెకండ్ కూడా తీనివ్వలేదు. జస్ట్ అలా ఫోన్ తీసి ఇలా తీసినట్టే అసలు ఫోన్ తీసేసుకుంటున్నారు, లేదంటేను వీడియోస్ తీనివ్వట్లేదు అనమాట.
ఇంకా నెక్స్ట్ అయితే దర్శనం అయిపోయాక ఇంకా బయటకు వచ్చేసాక ఇలా స్టాల్స్ ఒక్కొక్కటి లైన్గా ఉన్నాయి. ఫస్ట్ ఏమో కృష్ణుడి స్టాల్స్, అంటే తర్వాత ఏమో ఫ్లూట్, ఇంకా అలా లైన్గా ఉన్నాయి స్టాల్స్ అన్నీని. ఎలా అంటే షర్ట్స్, ఇంకా ఫ్లూట్స్, నెక్స్ట్ ఏమో ఇలా కృష్ణుడు కూర్చుని ఇలా ఉయ్యాల ఊగుతారు కదా, ఇంకా అవన్నీ ఇంకా లైన్ వైజ్ అనమాట. చాలా బాగున్నాయి. అందరూ అయితే తెగ కొనేస్తున్నారు అన్నీని. కృష్ణుడు అయితే విగ్రహాలు భలే ఉన్నాయి అక్కడ. ఫస్ట్ చూపించాను కదా మీకు అవి. అవైతే అరౌండ్ 3000 అలా చెప్పారు. పాలరాయితో చేసినవి 3000 అలా ఉన్నాయి కాస్ట్ అయితేను. ఇంకా మా హస్బెండ్ అయితే ఇక్కడ ఒక షర్ట్ తీసుకుందాం అని అయితే చూస్తున్నారనమాట. ఈ షర్ట్స్ చాలా బాగుంటాయి, ఓంకారం షర్ట్స్ అవిని. ఒక షర్ట్ వచ్చేసి 220 ఎంత పడింది. బాగుంది షర్ట్ కూడా. షర్ట్ తీసుకున్నాము. ఇంకా నెక్స్ట్ అయితే ఇక్కడ చూడండి కృష్ణుడివి మొత్తం అంతా కూడా డిఫరెంట్ డిఫరెంట్ ఫోటో ఫ్రేమ్స్ అనమాట. అవన్నీ అన్ని కృష్ణుడికి సంబంధించినవి. చాలా బాగున్నాయి ఫోటో ఫ్రేమ్స్ అన్ని. బట్ కొంచెం కాస్ట్ ఎక్కువగానే ఉన్నాయి బయట మీద అయితే ఇక్కడ. ఇంకా అందరూ వస్తారు కాబట్టి ఏదో ఒకటి తీసుకుంటారు కదా కంపల్సరీ. శ్రీకృష్ణ జన్మాష్టమి అంటే ఇవన్నీ చూడడము. అసలు డెకరేషన్ అంతా కూడా చాలా బాగుంది. మొత్తం Iskcon temple డెకరేషన్ మొత్తం అయితే చాలా బాగా చేశారు. ఇది ఇస్కాన్ టైమింగ్స్ అనమాట అవన్నీ. ఇదంతా మీకు నేను బయట నుంచి చూపిస్తున్నాను, బయట నుంచి లైటింగ్ ఇదంతా. అసలు వీడియోస్ తీయడానికి కానీ అసలు ఏమి కూడా అంత ఓపిక లేదనమాట. గెంటేసుకుంటున్నారు జనాలు అందరూ కూడా, అంత రద్దీ ఎక్కువగా ఉంది. ఇదంతా వచ్చేసి బయట అంతా డెకరేషన్ అనమాట. ఇలా లైటింగ్లతో అది డెకరేషన్ చేస్తారు కదా అలాగా. ఇంకా మా పొట్టిదాన్ని తీసుకెళ్ళామేమోండి, ఇంకా ఏది చూసినా కావాలి, అది కావాలి, ఇది కావాలి అని పేచి పెట్టేసింది. అది కొనండి, ఇది కొనండి, ఇంకా మొత్తం అన్ని కూడా ఇంకా లేనివంటూ ఏమీ లేవు ఇక్కడ. ఇయర్ రింగ్స్ అవన్నీ. ఇది తెలుసు కదా కొబ్బరి పువ్వు అంటారు కదా, ఇదైతే మాత్రం తెగ సేల్ అయిపోతుంది. ఇంకా ఇక్కడ యెల్లో కలర్ లో ఉన్నారు చూసారా ఇది. ఇక్కడైతే మా పిల్ల ఆగి మరీ చూసి హాయ్ చెప్పింది అనమాట ఆ అబ్బాయికి. ఆ అబ్బాయి పానీపూరి తింటున్నాడు అక్కడ. మా పిల్లకి ఇంకా ఏం కావాలంటే అదే, అది ఏం చూస్తే చాలు ఇంకా అదే కావాలని అయితే పిచ్చి పెట్టేసేది, అది కావాలి ఇది కావాలని. ఇక్కడ క్లైమేట్ అయితే చాలా చల్లగా ఉంది కదా వెదర్. అందరూ గుళ్ళు అయితే తింటున్నారు. మేము తిందాం అనుకున్నాం కానీ మాకు అక్కడ పక్కన ఏరియా నచ్చలేదు, అందుకని తినలేదు. నెక్స్ట్ అయితే హ్యాండ్ బ్యాగ్ తీసుకున్నాను. హ్యాండ్ బ్యాగ్ చూపిస్తున్నాను కదా అది. ఆ బ్యాగ్ వచ్చేసి 200 రూపీస్. బాగుంది కదా అని తీసుకున్నాను. అలాగే నాకు దగ్గర హ్యాండ్ బ్యాగ్ లేదనమాట, ఇంకా హ్యాండ్ బ్యాగ్ కూడా తీసుకున్నాను. నేను నెక్స్ట్ అయితే ఇక్కడ జాడీలు అవి తీసుకుందామని ట్రై చేశాను కానీ ఇంకా అవన్నీ వేస్ట్ అనిపించింది. ఎందుకంటే వెంటనే విరగొట్టేస్తుంది మా పిల్ల ఏం చూసినాను. ఇంకా అంతా అయిపోయాక ఇంకా దాని కోరిక మేరకు ఇదైతే తీసుకున్నాము పీచు మిఠాయి. పీచు మిఠాయి తీసుకునే వరకు అసలు ఊరుకోలేదు. పీచు మిఠాయి పీచు మిఠాయి అని పేచి పెట్టేసింది. ఫస్ట్ వచ్చిన దగ్గర చూసింది, అక్కడ తీసుకోలేదని అడుగుతూనే ఉంది, అలా గుర్తు చేసుకుంటూనే ఉంది, మీరు తీసుకోలేదు అక్కడ, తీసుకోలేదు అక్కడ అని. పీచు మిఠాయి అయితే తీసుకున్నాం అనమాట 20 రూపీస్. నెక్స్ట్ అయితే పక్కన అన్ని కూడా 20 రూపీస్, 10 రూపీస్ అలా ఉన్నాయన్నమాట. అన్నీ బాగున్నాయి. ఇయర్ రింగ్స్ అవి అయితే చాలా కలెక్షన్ చాలా బాగుంది. చాలా మంచి మంచి కలెక్షన్స్ ఉన్నాయి. తీసుకోవాలనుకుంటే అంత ఓపిక ఉంటే తీసుకోవచ్చు, కానీ అప్పటికే చినుకులు పడిపోతున్నాయి అనమాట. మళ్ళీ మాకు 1 అవర్ జర్నీ కదా, మళ్ళీ ఎందుకులే అని చెప్పేసి ఇంకా మేమైతే ఆగి తీసుకోలేదు, అసలు ఏవి తీసుకోలేదు. వెళ్ళి దర్శనం చేసుకున్నాం. పిల్లకి పీచు మిఠాయి కొని నేను హ్యాండ్ బ్యాగ్ మాత్రం తీసుకున్నాను. ఎందుకంటే మళ్ళీ హ్యాండ్ బ్యాగ్ అన్నది ఉండాలి కాబట్టి అని చెప్పేసి హ్యాండ్ బ్యాగ్ తీసుకున్నాను. పాత హ్యాండ్ బ్యాగ్ అయితే పిల్ల చింపేసింది. జిప్‌లని పీకేసి పాడు చేసిందనమాట బ్యాగ్‌ని. ఇంకో హ్యాండ్ బ్యాగ్ ఉండాలి కదా అని ఒక్కటి మాత్రం తీసుకున్నాను. అదైనా హ్యాండ్ బ్యాగ్ 200 కాబట్టి తీసుకున్నాను. పైనయితే ట్రైన్ ఎళ్తుంది చూసారా? అంటే ట్రాక్స్ పక్కనే కదా! పైన ట్రైన్ ఎళ్తుంది. ఇక్కడ రంగుల రాట్నము అన్నీ ఉన్నాయన్నమాట. లేనివంటూ ఏమీ లేవు. ఇవి చిన్న పిల్లల సామాన్లనమాట. చిన్న చిన్న సామాన్లు ఉంటాయి కదా! సేవండి సామాన్లు అవి. కీ చైన్స్ కూడా కలెక్షన్ చాలా బాగుంది. కృష్ణుడి కలెక్షన్స్ ఎక్కువగా ఉన్నాయి కీ చైన్‌లో అయితేను. నిజం చెప్పాలంటే ఇయర్ రింగ్స్ దగ్గర అయితే అస్సలు ఖాళీ ఉండట్లేదు. ఇయర్ రింగ్స్, బ్యాంగిల్స్ దగ్గర అయితేను. ఎక్కడ ఇయర్ రింగ్స్, బ్యాంగిల్స్ ఉంటే ఇంక అక్కడ ఆగిపోయి అందరూ తీసేసుకుంటున్నారనమాట. అంత ఎక్కువగా ఉన్నాయి. కాస్ట్ కూడా 100, 150 అలానే ఉన్నాయి. పెద్ద పెద్ద బుట్టలు కూడాను. ఇక్కడ చూపిస్తున్నాను కదా! అందరూ గోపిక, రాధ ఇంకా అందరూ అలాగే రెడీ అయ్యి వచ్చారు. ఒక నేను 50, 60 మెంబర్స్ వరకు చూసాననమాట. చిన్నపిల్లలందరినీ కూడా అలా రెడీ చేసి తీసుకొచ్చారు. నెక్స్ట్ అయితే ఇంకా ప్రసాదం కౌంటర్ ఇది. ఇంకా ఈ ప్రసాదం లైన్ అయితే మామూలుగా లేదు. ఒక హాఫ్ కిలోమీటర్ దూరం ఉందనమాట ప్రసాదం లైన్ అయితేను. ఎంతమంది ఉన్నారంటే జనాలు అసలు. నాకు పిల్లని దింపాలంటే కూడా భయమేస్తుంది మాకు. పిల్లని నడిపించాలన్నా కూడా భయమేస్తుంది అనమాట. దింపడం వెంటనే ఎత్తుకోవడం, దింపడం వెంటనే ఎత్తుకోవడం అలా చేసాము. అంటే చిన్న చిన్న పిల్లలు ఎవరో తప్పిపోయారని కూడా అక్కడ అనౌన్స్‌మెంట్ చేస్తున్నారు. అమ్మో! ఎందుకులే అని చెప్పేసి ఇంకా పిల్లని అలా ఎత్తుకునే తిరిగామనమాట. చూడండి లైటింగ్స్ ఇవన్నీ చూడండి ఎంత బాగున్నాయో. మేము నెమలి పింఛం ఒకటి తీసుకుందాం అనుకున్నాము. అస్సలు గుర్తే లేదు. వెళ్ళేటప్పుడు అనుకున్నాము, వచ్చేటప్పుడు కంపల్సరీ తీసుకోవాలని. కానీ అసలు గుర్తులేదనమాట. మేము మర్చిపోయి వచ్చేసాము. బయటకు వచ్చేసాక మొత్తం వచ్చాక గుర్తొచ్చిందనమాట. అయ్యో! తీసుకోలేదే అని. ఇంక ఇలా స్లోగా వీడియో తీసుకుంటూ వచ్చామనమాట. ఈ చేతిలో ఇది అసలు ఇది తినేస్తానంది కానీ మేమే ఆపేసాము. మొత్తం అంతా రాసేస్తుంది మళ్ళీ అని. ఇంక బండెక్కాక తిందుగాని స్లోగా అని చెప్పామనమాట. చూడండి డెకరేషన్ బయట నుంచి ఇదంతా ఎంత బాగుందో, ఎంత మంది జనం ఉన్నారో. ఇంకా లైన్ ఉంది చూడండి. ఇంకో లైన్ చూస్తున్నారు చూసారా? ఆ లైన్ అంతా ఇంకా దర్శనం చేసుకోవాల్సిన వాళ్ళ లైన్. మాకు తెలుసండి, అంటే రద్దీగా ఉంటుందని తెలుసు కానీ మరీ ఇంత రష్గా ఉంటుందని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఇంత జనం ఉంటారని చెప్పేసి. ఇంకా ఫుట్పాత్ల మీద అది కూడా కూర్చున్నారనమాట, వెయిట్ చేస్తున్నారు. అంటే ఇంకా దర్శనానికి వెయిట్ చేస్తున్నారనమాట. వీళ్ళందరికీ దర్శనాలు ఎప్పుడవుతాయో అనుకున్నాము. అప్పటికే టైం వచ్చేసి 8:15 ఎంతో అయిపోయింది. పైగా చినుకులు కూడా స్టార్ట్ అయిపోయాయి. ఇంకా మా వారు మా పిల్ల అయితే సరదాగా ఆడుకుంటున్నారనమాట. ఇలా నడుచుకుంటూ పరిగెడుతూ ఆడుకుంటున్నారు సరదా సరదాగాను. అంటే మహాకాళేశ్వర ఆలయం దగ్గర నుంచి మేము ఇస్కాన్ టెంపుల్కి అయితే నడిచి వెళ్ళాము. మళ్ళీ నడిచే వచ్చామన్నమాట. ఇవన్నీ చూడండి, గోవులు చూడండి ఎంత బాగున్నాయో. నెక్స్ట్ అయితే ఆలయం మహాకాళేశ్వర ఆలయం చూడండి, లైటింగ్లతో అది మెరిసిపోతుంది. ఖచ్చితంగా అక్కడ వచ్చిన వాళ్ళు ఇక్కడ కూడా దర్శనం చేసుకుంటారు కంపల్సరీ. కానీ మేము చేసుకుందాం అనుకున్నాం కానీ మాకు అస్సలు వీలవ్వలేదు. ఎందుకంటే అప్పటికే లేట్ అయిపోయింది, టైం అయిపోతుంది, ఇంకా వర్షం పడుతుంది కదా మళ్ళీని ఎందుకు అని చెప్పేసి ఇంక వెళ్ళిపోయాం అనమాట మళ్ళీ వద్దామని. ఆల్రెడీ మేము దర్శనం చేసుకున్నాం కాబట్టి ఇంకా బయట నుంచి ఒకసారి దర్శనం చేసుకుని స్వామివారిని అయితే మేము ఇంకా బయలుదేరాం అనమాట. ఎందుకంటే వర్షంలో మళ్ళీ తడిసిపోతే పిల్లకి ఫీవర్ అది వచ్చేస్తుంది కదా, ఇంకా అందుకని రిస్క్ చేయలేదు.
ఇంకా బైక్ దగ్గరికి వెళ్ళిపోయి బండి పార్కింగ్ దగ్గరికి వెళ్ళిపోయాము. పార్కింగ్ ఏరియా చూడండి అసలు ఎంత రద్దీగా ఉందో. అసలు లోపలికి బండ్లునైతే అలౌ చేయట్లేదు. అంత రష్ ఎక్కువగా ఉందన్నమాట. ఎన్ని బైక్స్ అంటే కార్లు పార్కింగ్ అయితే అసలు ప్లేసే లేదు. కొట్టేసుకుంటున్నారు కార్ల కోసం అయితేనే. ఇంకా దర్శనం అంతా అయిపోయింది. అంతా ధవళేశ్వరం రోడ్డు అనమాట. ఇంకైతే ఇంటికి వచ్చేస్తున్నాము. ఇంటికి వచ్చే దారిలో పిల్ల కొంచెము స్నాక్స్ అవి ఇవి కొనమని అడిగింది. ఇంకా అవన్నీ పిల్లకి కావాల్సినవన్నీ తీసుకుని, దాహం వేస్తుందంటే డ్రింక్ కావాలంది. వినాయకుళ్ళు అయితే సిద్ధమైపోతున్నారు చవితికి. చాలా బాగున్నారు వినాయకుళ్ళు అయితేను. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క డిఫరెంట్గా చేస్తున్నారనమాట వినాయకుల్ని. డ్రింకు అసలు వద్దని చెప్పాను. డ్రింక్ వద్దు ఇంకేమైనా తిను అంటే అసలు తిను, డ్రింకే కావాలని పేచి పెట్టేసింది. దాని మొత్తం మొహం అంతా కూడా పీచు మిఠాయి అంటించేసుకుంది అనమాట. స్కిన్ అంతా పీచు మిఠాయి అంటిపోయి తెల్లగా వచ్చేసింది. వద్దన్నా సరే ఇంక డ్రింక్ తాగింది. గొంతుకులో పట్టేసినట్టుంది డ్రింక్. ఒక నిమిషం అలా ఉండిపోయి తర్వాత మామూలుగా అయిపోయింది అనమాట. ఇచ్చే వరకు పేచి పెట్టేసింది ఏమైనా కావాలంటేను. ఇంక ఇది అయిపోయాక కొంచెం కేక్ హౌస్ తీసుకెళ్ళి కేక్ ఏమైనా కావాలంటే తీసుకుంటే కొన్ని కొన్ని కావాలని అడిగింది. దానికి కావాల్సినవన్నీ అన్ని తీసుకున్నాం అనమాట. That's the vlog friends. మీకు కనుక మా వీడియోస్ నచ్చితే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ కమెంట్ చేయడం మర్చిపోకండి. ఛానల్లో ఫుల్ వీడియోస్ చాలా ఉన్నాయి, ఒక్కసారి చెక్ చేయండి. Thank you guys for watching.